Hyderabad Nagole police station పరిధిలోని మమతానగర్ రోడ్ నెంబర్ 2లో మహిళ మిస్సింగ్ కలకలం రేపుతుంది. పుట్టింట్లో తన ఇద్దరు పిల్లలను వదిలిపెట్టి ఇంటికి వెళ్లొస్తానని చెప్పి వెళ్లిపోయింది మహిళ. తన మనసు ఏం బాలేదని, అందరినీ విడిచి వెళ్తున్నానని, దీనికి ఎవరూ కారణం కాదని లేఖ రాసింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. తప్పిపోయిన మహిళ జేబీఎస్ లో బస్ ఎక్కి వెళ్లిపోయినట్లు పోలీసులు గుర్తించారు. hyderabad Nagole police station పరిధిలోని మమతానగర్ రోడ్ నెంబర్ 2లో మహిళ మిస్సింగ్ కలకలం రేపుతోంది. పుట్టింట్లో తన ఇద్దరు పిల్లలను వదిలిపెట్టి ఇంటికి వెళ్లొస్తానని చెప్పి వెళ్లిపోయింది. తన మనసు ఏం బాలేదని, అందరినీ విడిచి వెళ్తున్నానని, దీనికి ఎవరూ కారణం కాదని లేఖ రాసింది ఆ మహిళ. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. తప్పిపోయిన మహిళ జేబీఎస్ లో బస్ ఎక్కి వెళ్లిపోయినట్లు పోలీసులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్.
వంశీ, ఈ hyderabad లోని నాగోల్లో ఓ మహిళ అదృశ్యం కావడంతో ఆ కుటుంబంలో కలకలం రేపుతుంది. అయితే ఆ మహిళ తన పుట్టింటికి వెళ్ళినటువంటి క్రమంలో ఇద్దరు పిల్లలను ఇంట్లో దింపేసి ఆ తర్వాత ఆమె ఒక ఇంట్లో ఒక లేఖను కూడా వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది. తన మనసు బాగాలేదు, తాను వెళ్తున్నాను, అది అంతేకాకుండా తన భర్తను కూడా నరేష్ ను ఏమనకూడదు, ఇద్దరు పిల్లలను కూడా చాలా బాగా చూసుకోవాలంటూ కూడా ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత ఆమె నాగోల్ నుంచి అదృశ్యమైంది. ఆ తర్వాత ఝాన్సీ అనే ఈ మిస్సింగ్ అయినటువంటి మహిళ తల్లిదండ్రులు ఇటు Nagole police station లో ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదు మేరకు నాగోల్ పోలీసులు దర్యాప్తు కొనసాగించారు. అయితే నాగోల్లో ఉన్నటువంటి ఇంటి నుంచి బయలుదేరినటువంటి సీసీ కెమెరాల ఫుటేజ్ ను ట్రాక్ చేశారు. ట్రాక్ చేసినటువంటి క్రమంలోనే జేబీఎస్ లో ఒక బస్ ఎక్కి వెళ్ళినట్లుగా అయితే పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే మహిళ బస్సు ఎక్కినటువంటి క్రమంలో ఎటు వెళ్ళిందనే దృశ్యాల ఆధారంగా కూడా ఈ కేసును పూర్తిగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఝాన్సీ మిస్సింగ్ అవ్వడం, అంతేకాకుండా తాను మనసు బాగలేదు, పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి, తన హస్బెండ్ ను ఏమనకూడదు అంటూ కూడా ఆమె ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖకు సంబంధించిన దాన్ని కూడా పోలీసులు ఆధారంగా కూడా కుటుంబ సభ్యులను ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద మహిళకు ఇద్దరు పిల్లలు ఉండటం, చిన్నారులు ఉన్నటువంటి క్రమంలోనే మహిళ బస్సు అంటే జేబీఎస్ బస్సు ఎక్కి ఎటు వెళ్ళింది అనే విషయాల పైన కూడా పూర్తిగా సీసీ కెమెరాల ట్రాక్ రికార్డ్ తోటి కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. Vamsi.
Thank you Dhanraj.